ఇవాళ ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఫాక్స్కాన్ యాపిల్ కంపెనీ ప్రతినిధులతో భేటీ కాబోతున్నారు సీఎం. అలాగే హైకమాండ్ పెద్దలను కూడా సీఎం రేవంత్ రెడ్డి కలిసే అవకాశం ఉంది. పీసీసీ చీఫ్ నియామకం, నామినేటెడ్ పోస్టుల భర్తీ, కేబినెట్ విస్తరణ ఇలా అన్ని అంశాలపై హైకమాండ్ తో చర్చించే అవకాశం కనిపిస్తోంది. మరింత సమాచారం TV9 associate editor Mahatma అందిస్తారు. మహాత్మా, కంపెనీ ప్రతినిధులతో ఎన్ని గంటలకు సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కాబోతున్నారు? అలాగే ఇవాళ హైకమాండ్ పెద్దలతో జరపబోయే మీటింగ్ లో పీసీసీ చీఫ్ ఎవరు, అలాగే నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణ ఇలా అన్ని అంశాలపై ఒక క్లారిటీ వస్తుంది అనుకోవచ్చా?
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముఖ్యంగా మూడు అంశాలతోటి కొనసాగుతుందని చెప్పాలి. అందులో ఒకటి రాష్ట్రానికి పెట్టుబడులు, పరిశ్రమలను ఏర్పాటు చేయడం, వీటన్నిటికీ సంబంధించిన ఒక మీటింగ్, కీలకమైన మీటింగ్. అందులో ఫాక్స్కాన్ సంస్థ తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడే కొన్ని ఒప్పందాలు చేసుకుంది. దాన్ని మరింత ముందుకు తీసుకుని వెళ్ళి వేగవంతంగా వారికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ రాష్ట్రానికి వచ్చేలా చేయడం, అందుకోసం ఆ ఫాక్స్కాన్ సీఈఓతో మాట్లాడబోతున్నారు. సీఈఓ కమ్ చైర్మన్ ఢిల్లీలో ఉన్నారు. నిన్న కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులతోటి ఆయన సమావేశమయ్యారు. ఆ నేపథ్యంలో ఆయనతో ఫస్ట్ భేటీ ఉంటుంది, 11 గంటల తర్వాత భేటీ ఉంటుందన్నది మనకు అందుతున్న సమాచారం. రెండోది పార్టీ పరమైన అంశం. పార్టీకి సంబంధించి చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. అందులో పీసీసీ అధ్యక్ష మార్పు, అలాగే రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్ష మార్పు, దాంతోపాటు కొన్ని నామినేటెడ్ పదవులు 15 నుంచి 20 వరకు పోస్టులు ఖాళీలు ఉన్నాయి, వాటిని భర్తీ చేయడం, వీటన్నిటి గురించి కూడా పార్టీ అధిష్టానం పెద్దలతో చర్చించే అవకాశం ఉంది. అలాగే కేంద్ర మంత్రివర్గ విస్తరణకు సంబంధించి సైతం అధిష్టానం పెద్దలతో చర్చించి కొత్తగా ఎవరికి చోటు కల్పించాలి మంత్రివర్గంలో అన్నదాన్ని కేసీ వేణుగోపాల్, మల్లికార్జున్ ఖర్గే, ఇంకా వీలుంటే రాహుల్ గాంధీ, వీళ్ళందరితో కూడా చర్చించే అవకాశం ఉంది. మూడోది ప్రభుత్వపరమైన అధికారిక పర్యటన. ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఇక్కడికి వచ్చారు కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో కొంతమంది కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి వీరందరూ అపాయింట్మెంట్స్ కోరినట్టుగా సమాచారం అందుతోంది. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులు వీటన్నిటి గురించి చర్చించే అవకాశం ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా కొన్ని గృహాలను మంజూరు చేసింది దేశవ్యాప్తంగా. వాటిలో తెలంగాణకు మంజూరు చేసే విషయంలో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఏవో ఉన్నాయి, వాటిని క్లారిఫికేషన్ ఇచ్చి తెలంగాణకు సైతం మంజూరు చేయించుకునే అవకాశం కనిపిస్తుంది. అందుకోసం కేంద్ర ప్రభుత్వ పెద్దలతోటి, మంత్రులతోటి అపాయింట్మెంట్లు కోరినట్టుగా కూడా తెలిసింది. ఇలా మొత్తంగా ఒకటి పెట్టుబడులు, రెండు పార్టీపరమైన అంశాలు, మూడు ప్రభుత్వపరమైన అంశాలు, వీటి గురించి ఆయన పర్యటన సాగనుంది. 3 రోజుల పాటు ఆయన ఢిల్లీలోనే ఉంటారన్నది మనకు అందుతున్న సమాచారం. అంతేకాదు, మంగళవారం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెలంగాణ సచివాలయంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఆ విగ్రహం ఏర్పాటు కార్యక్రమానికి ఇక్కడ పెద్దల్ని అటు రాహుల్ గాంధీ లేదా ప్రియాంక ఎవరో ఒకరిని ఆహ్వానించే అవకాశం కనిపిస్తుంది. ఈ 3 రోజుల పర్యటనలో ఆ అంశం గురించి కూడా చర్చించే అవకాశం ఉంది. అలాగే వరంగల్లో ఏర్పాటు చేయనున్న రైతు సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించే అవకాశం, అంటే ఆయనతో చర్చించి ఏ తేదీనైతే ఆయన కంఫర్ట్గా ఉంటుందో తెలుసుకుని ఆ తేదీన వరంగల్లో సభను ఏర్పాటు చేసే అవకాశం కూడా ఉంది.
రైట్ మహాత్మా.